రక్షణార్థం వారి కోరిక మీద భగవంతుడు అర్చమూర్తిగా అనేక చోట్ల వెలిశాడని మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా. శ్రీరామచంద్రుడు స్వయంగా తాను కలియుగం ప్రారంభ రోజున వెంకటేశ్వరుడి రూపంలో ఇక్కడ ఉద్భవిస్తానని చెప్పాడు. అన్నట్లుగానే ఈ క్షేత్రంలో వెంకటేశ్వరుడు సాలగ్రామ రూపంలో కలియుగ ప్రారంభం రోజున వెలిశాడు. అందువల్ల ఇక్కడ ఉన్న వెంకటేశ్వరుడి విగ్రహం తిరుమలలోని వెంకటేశ్వరుడి విగ్రహం కంటే పురాతనమైనదిగా చెప్తారు. ఈ దైవం కలియుగాంతరం వరకు ఇక్కడే ఉంటుంది. అటుపై ఓ భక్తుడి కోరికపై కొండపై ఉన్న ఆ వెంకటేశ్వరుడి కొండ కిందికి వచ్చాడు. ఇక్కడి దైవాన్ని సందర్శించుకున్న వారి ఇంట్లో రామరాజ్యం వలె నిత్యం సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యవృద్ధి కూడా జరుగుతుందని స్థానిక భక్తుల విశ్వాసము. ఇన్ని విశిష్టతలు కలిగిన ఆ పుణ్యక్షేత్రం గురించి ఒకసారి తెలుసుకుందాము. వెంకటేశ్వర స్వామి వెలిసిన జమలాపురం క్షేత్రము. ఈ ప్రాంతాన్ని ఇదివరకు సూచిగిరి అనేవారు. అంటే సూదిలాగా ఉన్న పర్వతము. నిటారుగా ఉండే ఈ చిన్న కొండని ఎక్కడానికి చాలా కష్టపడాల్సి వచ్చేదట. పూర్వం జాబిలి మహర్షి ఇక్కడ తపస్సు చేసుకున్నారని, ఆయన కోరిక మీదనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిశారని అంటారు. స్థల పురాణం ప్రకారము జాబిలి మహర్షి దశరథ మహారాజు కొలువులో గురుస్థానంలో ఉన్నారు. ఆయనకి శ్రీరాముడు అంటే అత్యంత ప్రేమ. శ్రీరాముడు సీత లక్ష్మణుడితో వనవాసానికి వెళ్ళినప్పుడు జాబిలి మహర్షి రాముడి మీద ప్రేమతో వారిని వెనక్కి తీసుకురావడానికి చాలా ప్రయత్నించాడు. తండ్రి ఆజ్ఞ పాటించాలని శ్రీరాముడు దృఢ సంకల్పంతో చేసేది లేక వెనుదిరిగిన జాబిలి అయోధ్యకి తిరిగి వెళ్ళక తన శిష్యులతో తీర్థయాత్రలు చేయిస్తూ ఈ క్రమంలో ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం జమలాపురం పిలువబడుతున్న ప్రాంతానికి చేరుకుంటాడు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని సుచిగిరి అని పిలిచేవారు. ఇక్కడి ప్రకృతి రమణీయతకు ముగ్ధుడైన జాబిలి మహర్షి ఇక్కడే శ్రీరామచంద్రుడి గురించి ఇక్కడ ఒక గుహలో తపస్సు చేస్తూ ఉండిపోతాడు. వనవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడికి అవతారం చాలించే సమయం వస్తుంది. ఆ తరుణంలో జాబిలి మహర్షి తపస్సుకు మెచ్చిన ఆయన ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఈ భూమండలం ఉన్నంత వరకు ఇక్కడే కొలువై ఉండాలని జాబలి మహర్షి కోరుతాడు. ఇందుకు శ్రీరాముడు ఇప్పుడు అందుకు సమయం కాదని చెప్తాడు. కలియుగం ముగిసేంత వరకు, కలియుగం ప్రారంభం రోజు ఇక్కడ తాను స్వయముగా వెలిసి ఆ యుగం ముగిసేంత వరకు ఉంటానని చెప్పి జాబలి మహర్షికి మోక్షం ప్రసాదిస్తాడు. ఇచ్చిన మాట ప్రకారం విష్ణువు అంశ అయిన శ్రీరామచంద్రుడు వెంకటేశ్వరుడిగా ఇక్కడ వెలిశాడని చెప్తారు. తిరుమలలోని విగ్రహం కంటే ఇక్కడ ఉన్న సాలగ్రామ వెంకటేశ్వరుడి విగ్రహము పురాతనమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. వెంకటేశ్వరుడిగా వెలిసిన ఈ గుహకు వైకుంఠ గుహ అంటారు. శ్రీరామచంద్రుడు ఇక్కడ వెంకటేశ్వరుడిగా కొలువై ఉండడం వల్ల ఇక్కడి దైవాన్ని దర్శించిన వారి ఇంట రామరాజ్యం వల్ల నిత్యం సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్య వృద్ధి కూడా జరుగుతుందని స్థానికుల భక్తుల నమ్మకము. సూచిగిరి మీద రెండు గుహలుంటాయి. జాబిలి మహర్షి తపస్సుకు మెచ్చి శ్రీహరి ఒక గుహలో స్వయంభు వెంకటేశ్వరుడిగా వెలిశాడు. శ్రీహరి వెలిసిన గుహ కనుక అది వైకుంఠ గుహ అయింది. రెండవది కైలాస గుహ. ద్వాపర యుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఈ సుచిగిరికి తూర్పున ఉన్న ఇంద్రకీలాద్రిపై తపస్సు చేశాడు. ఆ సమయంలో శివుడు అర్జునుని శక్తి సామర్థ్యాలు పరీక్షించాలని మూకాసురుని వరాహ రూపంలో పంపించడము, మూకాసురుడి మీద అర్జునుడు శివుడు వేసిన బాణాలు ఒకేసారి తగలడము, వారిద్దరి మధ్య జరిగిన వాగ్వివాదం మీకు తెలిసే కదా. అప్పుడు శివుడు అర్జునుడిని మెచ్చుకొని పాశుపతం అనుగ్రహించాడు. బాణాలు తగిలిన మూకాసురుడు అదృశ్యమైన చోటే శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన గుహ అంటారు. పార్వతీ పరమేశ్వరులు ఉన్న ప్రదేశం కైలాస గుహ అని ఒక కథనము. జాబిలి మహర్షి తపోదీక్షతో ప్రసిద్ధుడైన ఇక్కడ పుష్కరంలో స్నానం చేసి అనేక మంది అనేక విధాల శాప విముక్తులయ్యారనేది కథ. అయితే కాల ప్రభావం వల్ల ఈ తీర్థం ప్రస్తుతం అంతరించిపోయింది. జాబలి మహర్షి తర్వాత కాలంలో అక్కడ వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చనాదులు లేకుండా కొంతకాలం గడిచింది. కారణం ఆ ప్రాంతమంతా ఆ సమయంలో కీకరణ్యంగా ఉండడమే. అలాంటి ప్రాంతానికి తర్వాత కాలంలో దేశాటనం చేస్తూ ఉప్పుల యజ్ఞనారాయణ శర్మ అనే బ్రాహ్మణుడు చేరుకున్నాడు. ఆయన అక్కడ ఉన్న భరద్వాజ నదిలో స్నానం చేస్తూ, నా వంశం పేరు వెలిసిన నదిలో స్నానం చేస్తున్నాను. ఇంకా ఈ సంచారం జీవనం గడపలేకపోతున్నాను. ఈ ప్రాంతంలో స్థిరంగా ఉండేటట్లు అనుగ్రహించు తండ్రి అని భగవంతుని వేడుకున్నాడు. భగవన్ స్థిరణమేమో ఆయన ఆ కొండకు దగ్గరలో ఉన్న పెదగోపవరం అనే ఊరిలో నివాసం ఏర్పరచుకున్నాడు. అప్పటికి ఆయన అవివాహితుడు. యజ్ఞనారాయణ శర్మ రోజు భరద్వాజ నదిలో స్నానం చేసి సుచిగిరిపై వెలిసిన వెంకటేశ్వర స్వామిని అర్చించి వచ్చేవాడు. జాబిలి మహర్షి తర్వాత ఆ కొండపై వెలిసిన శ్రీనివాసునికి యజ్ఞనారాయణ శర్మ గారే ప్రథమ అర్చకుడు. ఒకసారి స్వామిని అర్చిస్తూ ఆయన సమాధి స్థితి పొందాడు. ఆ స్థితిలో ఆయనకి భగవంతుడు కనిపించి ఏమి కావాలో కోరుకోమన్నాడు. ఆయన మనసులో అప్పుడు గోచరించిన కోరిక తనకు ఒక సంసారము, భార్య, వంశోద్ధరకుడు కావాలని. స్వామి చిరునవ్వు నవ్వి అంతేనా అని అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు భగవంతుని తన కోరిక అతి మామూలు కోరికకు సిగ్గుపడి ముక్తిని ప్రసాదించమని కోరాడు. భగవంతుడు ముందు సంసారంలో నెగ్గుకురా, ఆ తర్వాత అది అంతర్ధమవుతుందన్నాడు. కొంతకాలానికి పొరుగురు బ్రాహ్మణుడు యజ్ఞనారాయణ శర్మకి పిలిచి పిల్లనివ్వడము, వారికి నలుగురు కుమారులు కలగడం జరిగాయి. వీరిలో ఒక కుమారుడు పేరు లింగయ్య శర్మ. ఈయనకు ఆరవ తరంలో అక్కుబట్టు జన్మించాడు. ఆ అక్కుబట్టు మూలంగానే స్వామి దుర్బలమైన సుచిగిరి నుంచి ప్రస్తుత నివాస స్థానానికి వచ్చాడు. అక్కుబట్టు అత్యంత శ్రద్ధాభక్తులతో తనకి వారసత్వంగా వచ్చిన సుచిగిరి వెంకటేశ్వరునికి అర్చన చేసేవాడు. ఆ సమయంలో సుచిగిరి మీదకి వెళ్ళడానికి మార్గం సరిగా ఉండేది కాదు. త్రోవ అంతా రాళ్ళు ముళ్ళతో నిండి ఉండేది. అక్కుబట్టికి వృద్ధాప్యం వచ్చింది. అయినా మానకుండా రోజు వెంకటేశ్వరుని పూజించి వచ్చేవాడు. ఒకరోజు కొండ మీదకి స్వామిని అర్చించడానికి వెళ్తున్న అక్కుబట్టు కాలికి మొన తేలిక తేలిన గులకరాయి గుచ్చుకుంది. ఆయన బాధ తట్టుకోలేక శ్రీనివాస అని భగవంతుని తలుచుకుంటూ కింద పడిపోయాడు. అదృష్టవంతు భగవంతుని కోసం తీసుకెళ్తున్న నివేదన నేలపాలు కాలేదు. సన్నిధి చేరడానికి ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అక్కుబట్టికి అంత దూరం వెళ్ళే శక్తి లేదనిపించింది. ఏమి చేయాలో తోచని ఆయన భగవంతుడు సర్వంతర్యామి. అలాంటి ఆయనకు తాను నైవేద్యం ఇక్కడి నుంచి సమర్పించినా స్వీకరిస్తాడు. ఆయనకి తన పరిస్థితి తప్పక తెలుస్తుంది అన్న అపరాధాన్ని మన్నిస్తాడు అనే నమ్మకంతో పడిన చోటనే స్వామికి మానసిక పూజోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాడు. తన తప్పుని మన్నించమని ప్రార్థించాడు. తర్వాత ఎలాగోలాగో ఇల్లు చేరాలని నెమ్మదిగా అడుగులు వేసిన అక్కుబట్టికి నేను నీతో వస్తున్నా, వెనుదిరిగి చూడకుండా వెళ్ళు అన్న కంఠస్వరం వినిపించింది. సదా స్వామిని ధ్యానించే అక్కుబట్టు అది వెంకటేశ్వర స్వామి వారి ఆజ్ఞగా భావించి వస్తూ ప్రస్తుతం ఆయన ఉన్న కొండ మీదకి రాగానే బ్రహ్మాండమైన శబ్దం వినిపించింది. దానికి అక్కుబట్టు వెనుతిరిగి చూశాడు. ఆయనకి ఆ గుట్టపై ఒక కాలు మోపి పక్కనే సాలగ్రామ రూపంలో నిరాకారంగా నామాలతో వెంకటేశ్వర స్వామి కనిపించారు. ఆ దర్శనానికి తన జన్మ ధన్యమైందని భావించి అక్కుబట్టు తదనత్వంతో అన్నీ మరిచి స్వామివారి శిలారూపాన్ని కౌగిలించుకొని తన్మయత్వ వ్యవస్థలో అలాగే ఉండిపోయాడు. స్వామిని అర్చించి అర్చించి తండ్రి ఎంతసేపటికి తిరిగి రాకపోయేసరికి అక్కుబట్టు కుమారుడు ఈశ్వరభట్టు ఆందోళనతో తన వారితో కలిసి తండ్రిని వెతుక్కుంటూ బయలుదేరాడు. తన తండ్రిని ఆ అవస్థలో చూసి ఎండ వేడి తట్టుకోలేక అలా పడిపోయాడు అనుకొని ఉపచారాలు చేశారు. కళ్ళు తెరిచిన అక్కుబట్టు అక్కడ వారిని చూసి భగవంతుడు కరుణామయుడు అన్నాడు. అక్కడ వారికి అర్థం కాలేదు. అక్కుబట్టు వారికి జరిగింది వివరించి స్వామివారి పాదాన్ని సాలగ్రామాన్ని చూపించాడు. ఆనాటి నుండి అక్కుబట్టు వారి సంతతి వారు ఆ సాలగ్రామాన్ని పాదాన్ని పూజించసాగారు. అక్కుబట్టు స్మార్తుడు. ఆయనకి శివకేశవుల భేదం లేదు. ఇక్కడ పూజలన్నీ స్మార్త పద్ధతిలో జరిగాయి. పూర్వం ఈ ప్రాంతం దేశముఖి పాండ్యాల ఏలుబడి కొంతకాలం ఉన్నది. అప్పుడు ఇక్కడ పూజలు చేస్తున్న ఈశ్వర భట్టుని అక్కడి పాలకుడు దేశపాండే పిలిపించి, ఈ మీరందరూ దేవునికి విధేయులైనట్లు మాకు విధేయులై దీవనంలో జరిగే పూజలన్నీ చేయించాలని ఆదేశించాడు. దానికి ఈశ్వరభట్టు మేము స్వామి సేవలకి అంకితమైనాం, మీకు పురోహితులకు కొదువేముంది, ఇంకెవరినైనా నియమించుకోమని చెప్పారు. తన ఆజ్ఞ ధిక్కరించినందుకు దేశపాండేకి కోపం వచ్చి ఈశ్వరభట్టును అప్పటికప్పుడు వెంకటేశ్వర స్వామి అర్చన విధుల నుంచి తొలగించి ఒక వైష్ణవ పూజారిని నియమించాడు. ఆ పూజారి స్వామికి నైవేద్యం నిమిత్తం వండిన పదార్థాలన్నీ కుంభవృష్టితో తడిసిపోయాయి. ఆయన తిరిగి చక్కెర పొంగల్ని తయారు చేసి స్వామి నివేదనకు ఆలస్యం అవుతుందని ఆ వర్షంలోనే త్వరగా కొండ ఎక్కసాగాడు. కొండ ఎక్కే కాలిబాట నుండి చీమలు ఏవో కొన్ని, ఒకచోట కాదు, కాలిబాట నిండా అడుగు తీసి అడుగు పెట్టలేనంత ఉన్నాయి. అతి కష్టం మీద వాటిని దాటుకుంటూ స్వామి దగ్గరకు చేరుకున్నాడు ఆ పూజారి. కానీ ఆలయ ద్వారం ముందు ఒక భయంకర శబ్దం ఓ భయంకర సర్పం తోక మీద నుంచి అటూ ఇటూ ఊగిపోతూ కనిపించింది. ఎలాగో ధైర్యం చేసి స్వామికి నివేదన సమర్పిద్దామని పూజారి ముందడుగు వేయబోతే ఆ సర్పం ఒకసారి ఆయన మీదకి దూకినట్లు ఎగిసింది. ఆయన భయంతో రక్షించు స్వామి అరిచాడు. ఆ సర్పం మాయమైపోయింది. ఈ వింత ఆ పూజారినే కాదు, జనాన్ని, దేశపాండేని కూడా భయభ్రాంతులను చేసింది. ఆయన పూజ స్వామికి ఇష్టం లేదనుకుని ఆ పూజారి స్వయంగా తప్పుకున్నాడు. దేశపాండే స్వయంగా ఈశ్వర భట్టు దగ్గరికి వచ్చి తన తప్పిదాన్ని మన్నించమని, తిరిగి స్వామివారి అర్చకులుగా యథావిధిగా చేయమని కోరాడు. ఆయన సంతోషంతో స్వామి దగ్గరికి వెళ్ళి, ఈ కలియుగంలో కూడా నువ్వు భక్త సులభుడవని నిరూపించుకున్నావు తండ్రి. అయితే మళ్ళీ ఇలాంటి సంఘటన జరగకుండా నేనే నీ పూజ చేయాలని ఆజ్ఞాపించు తండ్రి అని వేడుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో రెండు సర్పాలు ఆయన శిరస్సు మీద పడగలు విప్పి అటు ఇటు నించున్నాయి. ఆ దృశ్యాన్ని చూసి అంతా భక్తి పరవశులై నమస్కారాలు చేశారు. దేశపాండే కూడా, స్వామి, నీ అభిష్టాన్ని తెలుసుకునే శక్తి నాకు లేక అలా ప్రవర్తించాను, క్షమించమని వేడుకున్నాడు. ఆనాటి నుంచి ఉప్పల వంశీకులే ఈ స్వామిని అర్చిస్తున్నారు. పూర్వం ఈ ఆలయాన్ని దర్శించి పునరుద్ధరించిన వారిలో కాకతీయ రాజుల్లో ప్రసిద్ధుడైన ప్రతాపరుద్రదేవుడు, శ్రీకృష్ణదేవరాయలు, తాడేపల్లి రాజుగారు ముఖ్యులు. భగవంతుడిని నిరాకారుడన్న సత్యం నిరూపిస్తున్నట్లు ఉంటాడు. ఇక సాలగ్రామ స్వరూప స్వామి అయితే మామూలు భక్తులు స్వామిని తన మనసులో నింపుకోవడానికి ఒక ఆకారం కావాలి. తర్వాత అర్చకులలో ఒకరు దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ ఉప్పల రామయ్య గారు స్వయంభూ అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి పక్కన శ్రీ చక్ర రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించారు. సాలగ్రామ రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వెనుక స్వామి విగ్రహాన్ని, శ్రీచక్రాన్ని 1976లో ప్రతిష్ఠించారని తెలిపారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి అదే మండలానికి చెందిన బనిగండ్లపాడు నివాసి, రాష్ట్ర మాజీ నీటిపారుదల శాఖ మంత్రులు శ్రీ శ్రీశైలం సిద్ధారెడ్డి గారి కృషి చాలా ఉన్నది. 1975లో ఉప్పల వంశస్థులైన అర్చకులు, ధర్మకర్తలు దేవాలయ నిర్మాణానికి 28 ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చారు. ఇంకా ఇతర గ్రామస్తుల సహకారంతో ఈ దేవాలయం సర్వతో ముఖాభివృద్ధి చెందుతుంది. ఇక్కడి ప్రజలకు స్వామి మీద ఎంత విశ్వాసం అంటే తమ పొలాల్లో, పంటల్లో, తన తోటల్లో కాసిన కాపుల్లో ఇలా ప్రతి దాంట్లో స్వామికి కొంత సమర్పిస్తారు. వాటిని స్వీకరించడానికి విడిగా కౌంటర్ ఉన్నదంటే స్వామివారిపై భక్తుల విశ్వాసాలు ఎంత ఉన్నాయో ఆలోచించండి. ఉపాలయాల్లో స్వామి పాదము, గోదాదేవి ఉన్నారు. దర్శన సమయాలు ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు, తిరిగి సాయంత్రం 3 గంటల నుండి 7 గంటల వరకు. ఆలయం వారు భోజనము, వసతి ఏర్పాట్లు చేస్తారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఉన్న జమలాపురం చేరుకోవడానికి రైలు రోడ్డు మార్గాలు ఉన్నాయి. విజయవాడ నుంచి ప్యాసింజర్ రైలు, హైదరాబాద్ నుంచి వచ్చే కృష్ణా, గోల్కొండ ఎక్స్ప్రెస్లు ఎర్రుపాలెం స్టేషన్లో ఆగుతాయి. అక్కడ నుంచి జమలాపురానికి ఆటోల్లో చేరుకోవచ్చు. విజయవాడ నుంచి దాదాపు 50 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఆలయానికి సొంత వాహనాల్లో కూడా వెళ్ళి రావచ్చు.